సంగారెడ్డి పట్టణంలో ఆషాడమాసం పురస్కరించుకొని అస్తబల్లోని రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో బోనాలు నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వనభోజనాలను ప్రారంభించారు. బీజేపీ పట్టణ అధ్యక్షుడు ద్వారకా రవి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు రాజేశ్వరరావు దేశపాండే, జిల్లా అధికార ప్రతినిధి డాక్టర్ రాజుగౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు నరసింహారెడ్డి, నియోజకవర్గ కన్వీనర్ పోచారం రాములు, మున్సిపల్ కౌన్సిలర్లు నాయకోటి రమేష్, మందుల నాగరాజు, కసినివాసు మరియు బీజేపీ నాయకులు విఠల్ గౌడ్, విజయ్ కుమార్, రాకేష్ గౌడ్, రవి, మీనాగౌడ్, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
Service town president
madam, ఇగో ఒక స్టెప్ వెనకకి. రైట్. అన్నా రామన్.
రైట్.
రవాణా.
రైట్. రేణుకెల్లమ్మ తల్లికి, రేణుకెల్లమ్మ తల్లికి. గత 5 సంవత్సరాల నుండి మరి ఈ రేణుకెల్లమ్మ తల్లి ఎఫ్ఆర్ఎస్లో మరి కొన్ని కారణాల వల్ల ఎఫ్ఆర్ఎస్లోకి వనభోజనాలకు అనుమతి ఇవ్వడం లేదు. మరి భారతీయ జనతా పార్టీ పక్షాన మేమందరం కూడా కలిసికట్టుగా గత 10 రోజుల నుండి ఈ ఎఫ్ఆర్ఎస్లో వనభోజనాలకు అనుమతి ఇవ్వాలని ఛాన్సలర్ గారిని కోరడం జరిగింది. దశల వారీగా ఈ యొక్క పోరాటాన్ని మేము 10 రోజుల నుంచి సాగిస్తూనే వచ్చాము. మరి వారు ఎంతకు ఇవ్వడం లేకపోయేసరికి మేము మన యొక్క ఎంపీ అభ్యర్థి అయినటువంటి రఘునందన్ అన్న గారికి ఈ యొక్క విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి వారు సానుకూలంగా స్పందించి మరి తక్షణమే ఇక్కడ అనుమతి ఇవ్వాలి, మరి ఎందుకు ఇస్తలేరు? గత 40-50 సంవత్సరాల నుంచి ఈ యొక్క వనభోజనాల కార్యక్రమం ఇక్కడ హిందువులు ఎంతో సాంప్రదాయబద్ధంగా చేసుకునేటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎందుకు అనుమతిస్తలేరని వారు మొత్తం మమ్మల్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమం కంపల్సరీ మాకు ఇక్కడ అనుమతి దొరకాలని చెప్పేసి వారికి విన్నవించుకోవడం జరిగింది. వారు తక్షణమే స్పందించి మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి ఫోన్ చేసి మరి ఈ యొక్క హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారితో కూడా మాట్లాడి ఎంబడే ఈ యొక్క పర్మిషన్ను గ్రాంటెడ్ చేసినందుకు సంగారెడ్డి ప్రజల పక్షాన మరియు సంగారెడ్డి పట్టణ శాఖ ఆధ్వర్యం ద్వారా మరి మన ఎంపీ రగన్న గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాను. సంగారెడ్డి ప్రజలందరూ కూడా ఈ యొక్క మనకు దొరికినటువంటి అవకాశాన్ని మరి అందరూ కూడా ఈ వనభోజనాల కార్యక్రమం అస్తబల్లో యథావిధిగా కరోనా కంటే ముందు ఏ విధంగా ఉండేదో అదేవిధంగా ఈ కరోనాలో యథావిధిగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించుకోవచ్చు. మరి అందరం కూడా మనం కూడా కొంచెం బాధ్యతాయుతంగా ఈ ఎఫ్ఆర్ఎస్ను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. మరి ఇక్కడ వనభోజనాలు అంటే కేవలం వనభోజనాలు చేస్తేనే బాగుంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతిని ఆస్వాదించి మనం వనభోజనాల కార్యక్రమాన్ని ఈ రేణుకా ఎల్లమ్మ తల్లి సమక్షంలో చేసుకోవాలి. అంతేగాని ఇక్కడ ఉన్నటువంటి చెట్లను కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతిని కానీ ఇబ్బంది కలగకుండా మరి మనం తిన్నది మనమే శుభ్రం చేసుకొని ఆ పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటామని మేము వారికి కూడా మాట ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని, మరి అంతేకాకుండా ఈ యొక్క పోరాటంలో మా భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి ముగ్గురు కౌన్సిలర్లు కూడా ముందుండి ఈ యొక్క ఉద్యమాన్ని నడిపారు. వారికి కూడా పట్టణ శాఖ తరఫున ధన్యవాదాలు. అదేవిధంగా మరి భాజపా కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క విజయాన్ని సాధించారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా పట్టణ శాఖ ద్వారా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. బోల్ రేణుకెల్ల.
ఈరోజు సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక శుభదాయకము. ఎందుకంటే గత 100 సంవత్సరాల నుంచి ఈ యొక్క అస్తబలి అంటే ఎఫ్ఆర్ఎస్ ఉన్నటువంటి రేణుకా ఎల్లమ్మ తల్లి యొక్క ఆషాఢంలో జరిగే బోనాలకు సంబంధించి ఇంతకుముందు ఒక కొన్ని ఆంక్షలు విధించి ఉండే ఆ ఆంక్షలు తొలగించడానికి బీజేపీ భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కలిసి కూడా పోరాట ఫలితమే ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఈ అస్తబల్లో వనభోజన కార్యక్రమానికి అనుమతి దొరకడం జరిగింది. ఈ అనుమతి వెనుక చాలా కృషి ఉంది. ఎందుకంటే ఒక్క ఎంపీ గెలవడం వల్ల మనం ఏం సాధించామనేది సంగారెడ్డి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే మన లోకల్ ఎమ్మెల్యే ఉన్నా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా, ఎవరున్నా కూడా ఈ పర్మిషన్ ఇప్పడానికి హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ఓన్లీ ఇక్కడ దర్శనం చేసుకొని బోనాలు తీసుకొని ఇంటికి వెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని ప్రజలు కూడా ప్రశ్నించారు. అయినా కానీ ఎవరు కూడా స్పందించకుండా ఈ యొక్క ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గాను హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారు అభ్యంతరం తెలియజేశారు. ఎందుకు అభ్యంతరం తెలియజేశారంటే ప్రజలు కూడా కొంచెము పరిసర పర్యావరణాన్ని కాపాడాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ ఆల్కహాల్ తాగడం వల్ల, సీసాలు పలగొట్టి అవన్నీ చేయడం వల్ల కూడా వాళ్ళకు ఇబ్బంది అయింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మనకు అనుమతి ఇవ్వడం జరిగింది. దాన్ని మేము అందరం కలిసి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో మన సంగారెడ్డి పట్టణంలో ముగ్గురు కౌన్సిలర్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఒక హామీ ఇచ్చారు. మేము మున్సిపాలిటీ సిబ్బందిని ఇక్కడ పెట్టి కూడా ఏమి ఇబ్బంది అయినా దాన్ని మేము పరిష్కరిస్తామని చెప్పడం వల్ల వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాని యొక్క కృషి ఉన్నది. అదేవిధంగా జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ కూడా దీని యొక్క కృషి ఉన్నది. భారతీయ జనతా పార్టీ అనుకుంటే ఏదైనా సాధిస్తామని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు సంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి సమస్యల గురించి మేము ఎప్పుడు పోరాడితేనే సంగారెడ్డిలో ఉన్నటువంటి ప్రజలకు ఎన్ని సమస్యలు ఉన్నా, ఇప్పుడు పార్క్ సమస్యలు ఉన్నాయి, తర్వాత డ్రైనేజ్ సమస్యలు అన్నిటి కూడా మేము అందరం కలుస్తాము. ఇప్పుడు ప్రజలకు ఏంటంటే నేను చెప్పాల్సింది ఏంటంటే ఈ ఆషాఢంలో మీ యొక్క ఇష్టమైనటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి యొక్క ఆషాఢ బోనాలు అందరూ కూడా తీసుకొని ఇక్కడ కుటుంబ సభ్యులతో ఆహ్లాదకరంగా ఈ చెట్ల కింద ఈ ప్రకృతిలో కూడా మన వనభోజనాలు చేసుకోవాల్సిందిగా ప్రజలందరూ కోరుతున్నా. కానీ ముఖ్యంగా మీరు కూడా ఒక క్రమశిక్షణతోటి ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా, వీళ్ళకు కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రజలందరూ చేసుకుంటే మనకు ఎలాంటి ఇబ్బందులు. కాబట్టి ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటంటే మన పర్యావరణాన్ని మనం కాపాడాల్సిన బాధ్యత మనదే ఉంటుంది. కాబట్టి ఈ పరిసర ప్రాంతాలు కాపాడుతూ ఈ వనభోజనాలు అందరూ చేసుకోవాల్సిందిగా ఈ రోజు పర్మిషన్ ఉంది కాబట్టి ఈ రోజు నుంచి ఆషాఢం అయిపోయే వరకు కూడా అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా ప్రజలందరినీ కోరుతున్నాను.
పట్టణంలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి ఆలయం రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం. మరి ఆషాఢ మాసం వస్తే రేణుకా ఎల్లమ్మ తల్లిని దర్శించుకొని మరి ప్రతి ఒక్కరు కూడా తమ ఆశీర్వాదాలు, అమ్మ యొక్క ఆశీర్వాదాలు తీసుకొని సుఖ సంతోషాలతో ఉండేవారు. గత ఒక 3-4 సంవత్సరాల నుంచి కరోనా వచ్చినప్పటి నుంచి, పీరియడ్ అప్పటి నుంచి కూడా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ జాగాలో ఉన్న, అంటే ఇది కూడా పురాతనంలో చూస్తే నిజంగా ఈ ఏరియా అంతా కూడా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కాదు, ఈ సంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి సంగారెడ్డి ప్రజల యొక్క జాగా. సరే, హార్టికల్చర్ డిపార్ట్మెంట్కు అవసరాన్ని నిమిత్తమై హార్టికల్చర్ డిపార్ట్మెంట్కు స్టేట్ గవర్నమెంట్ 400 ఎకరాలు వరకు హార్టికల్చర్ డిపార్ట్మెంట్కు కేటాయిస్తే మరి హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ గత 3 సంవత్సరాల నుంచి అమ్మవారి దగ్గర మరి ఏదైతే భక్తులు చేసుకున్నటువంటి ఈ ఆషాఢ మాసంలో భక్తులు ఇక్కడ అమ్మవారిని ధరించుకొని మరి దర్శించుకున్న తర్వాత అమ్మవారికి నైవేద్యం రూపాన మరి ఏదైతే వాళ్ళు సేవించారో ఇక్కడే భోజనం చేసే ఆనవాయితీ గత వందల సంవత్సరాలు ఉన్నటువంటి చరిత్ర గల ఆలయం. ఈ ఆలయాన్ని ఈ విధంగా హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన గత 3 సంవత్సరాల నుంచి కూడా ఇబ్బంది చేస్తే మళ్ళీ పోరాటం చేసి ఖచ్చితంగా ఇక్కడనే మేము పండుగ చేసుకుంటామని చెప్పి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ను ఖచ్చితంగా నిలదీసి మరి ఈ యొక్క అవకాశాన్ని మేము ఖచ్చితంగా మళ్ళీ సంగారెడ్డి ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన అందించాం.
ఎస్, మేము ఇంకో ముందడుగు కూడా ఇస్తున్నాం. హార్టికల్చర్ డిపార్ట్మెంట్కు ఖచ్చితంగా ఈ డిపార్ట్మెంట్లో నుంచి ఒక 5 ఎకరాల భూమి రేణుకా ఎల్లమ్మ తల్లి పేరు మీద ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ, మరి రాబోయే రోజుల్లో సీఎం ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇస్తూ మా యొక్క ఎంపీ రఘునందన్ రావు గారు కూడా ఈ పోరాటంలో భాగస్థుడు కనుక ఆయన ద్వారా వెళ్ళి ఖచ్చితంగా ఈ యొక్క హార్టికల్చర్ డిపార్ట్మెంట్ను మేము ఏ విధంగానన్నా ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం చేసి లోకల్గా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరినీ కూడా కలుపుకొని సంగారెడ్డి ప్రజల కోసము ఈ యొక్క పని చేయడానికి ముందుంటాం. ప్రజలందరూ కూడా కలిసి ఉండాలి. రేపు రాబోయే రోజుల్లో కూడా మరి డిపార్ట్మెంట్ వారిని అడిగి ఈ పండుగను ఈ విధంగా చేసుకోవడానికి అవకాశం కల్పించాక శుభ్రత పాటించాలని చెప్పి సంగారెడ్డి ప్రజలకు అందరూ చెప్తూ ఆమెను దర్శించుకొని మరి ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా అయితే గత వందల సంవత్సరాల నుంచి ఏ విధంగా అయితే పండుగ నిర్వహించుకున్నామో తిరిగి ఆ విధంగా నిర్వహించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని తెలియజేస్తూ మరి అమ్మవారిని మరొకసారి వేడుకుంటూ ఈ యొక్క సంగారెడ్డి ముఖ్యంగా ఈ యొక్క నాంది కూడా ఏంటంటే సంగారెడ్డి భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరఫున మొట్టమొదటి ఏదైతే ఈరోజు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి మరి వనభోజనాలు కూడా చేయించడం జరుగుతుంది కనుక సంగారెడ్డి పట్టణ శాఖ పట్టణాధ్యక్షులు మరియు సంగారెడ్డి యొక్క ఉన్నటువంటి కౌన్సిలర్సు మరి ప్రజాప్రతినిధులు, పుర ప్రముఖులు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు.